బాలు వాళ్ళ ఇంట్లో అందరు డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటారు. ప్రభావతి అయితే చాలా కోపంగా ఈ బాలుగాని చూస్తుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది అని అంటుంటారు. దాంతో సత్యం ప్రభావతిని చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అయితే కామాక్షి అత్తని పిలువు, ఆ వీపు మీద కొడితే ఒక్కసారిగా అన్నీ తగ్గిపోతాయి అని అంటూ ఉంటాడు బాలు. దాంతో ప్రభావతి మాత్రం చాలా కోపంగా మాటలు బాగానే చెప్తాడు, అన్నీ పిచ్చి పిచ్చి పనులు చేస్తాడు, ఈ మాటలతోటి ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటాడు, ఇంకా నయం రోహిణి వాళ్ళ నాన్న రాలేదు అని అంటూ ఉంటుంది. దాంతో బాలు రోహిణి వాడిని అవును పాలలమ్మ మీ నాన్న ఏంటి ఇంకా రాలేదు, ఎప్పుడు రానే రాడు అని అంటూ ఉంటాడు రోహిణితో. ఇంట్లో వాళ్ళు కూడా అందరు చూస్తూ ఉంటారు రోహిణి. రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది, ఇప్పుడు ఏం చెప్పాలి అని. అవును ప్రభావతి కూడా అప్పుడు అడుగుతుంది, అవును రోహిణి మీ నాన్న ఎందుకు రాలేదు అని అంటూ ఉంటుంది. దాంతో అవును ఏం చెప్పాలని రోహిణి ఆలోచిస్తూ ఉంటుంది. సత్యం కూడా ఎప్పుడు అడిగాను సత్యం కూడా మీ నాన్న ఏంటమ్మా ఎప్పుడు రాడు, వస్తాడా రాడా అని అంటూ ఉంటాడు సత్యం. రోహిణి మాత్రం వీళ్ళేంటి నన్ను ఇలా అడుగుతున్నారు, బుక్ అయిపోయాను కదా అని అనుకుంటూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి మా అమ్మ నాన్న గురించి అని అనుకుంటూ ఉంటుంది. ఇంట్లో అందరూ అంటూ ఉంటారు, అవును మీ అమ్మ నాన్న నేను ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా చూడలేదు రోహిణి అని అంటూ ఉంటారు. దాంతో బాలు అవునమ్మా ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా మీ అమ్మ నాన్నని చూడలేదు, ఎప్పుడు రారు అని అంటుంది. దీంతో ఈ ఎపిసోడ్ ముగిసిపోతుంది. Please subscribe.